ఆమ్రపాలి లేడీ డైనమిక్ ఐఏఎస్ల ప్రస్తావన వచ్చిన ప్రతిసారి ఆమ్రపాలి పేరు ఖచ్చితంగా తెరమీదికి వస్తుంది. రెండు వేల పది బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారిని అయిన ఆమ్రపాలి చాలా తక్కువ కాలంలోనే తనకంటూ ప్రత్యేకమైన శైలిని ఏర్పరచుకున్నారు. కలుపుగోలుతనం, ముక్కుసూటితనం, మొదలుపెట్టిన ప్రతి పనిని ఎంత కష్టమైనా పూర్తి చేసే నైజం, నిబద్ధత, సేవాభావం వంటి అంశాలు ఆమ్రపాలిని ప్రత్యేకంగా నిలబెట్టాయి. ప్రస్తుతం జీహెచ్ఎంసీ కమిషనర్గా నియమితులైన ఆమ్రపాలి కాటా గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. ఆమ్రపాలి పుట్టి పెరిగిందంతా వైజాగ్లోనే. నవంబర్ నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై రెండున జన్మించారు ఆమ్రపాలి. ఆమె తల్లిదండ్రులు వెంకట్రెడ్డి, పద్మావతి. వీరుండేది వైజాగ్లోనే అయినా వారి స్వస్థలం మాత్రం ప్రకాశం జిల్లా ఒంగోలు నగర శివార్లలో నర్సాపురం అగ్రహారం. ఇప్పటికీ ఆమ్రపాలి కుటుంబ సొంత ఇల్లు ఆ ఊర్లోనే ఉంది. ఇక ఆమ్రపాలి విద్యాభ్యాసం విశాఖపట్టణంలోని సాయి సత్యమందిర్ స్కూల్లో జరిగింది. ఇక ఆమ్రపాలి తన బీటెక్ ను ఐఐటి మద్రాసులో పూర్తి చేసింది. ఆ తర్వాత ఐఐఎం బెంగళూరు నుండి మాస్టర్స్ ఇన్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో పట్టా పొందింది. పీజీ పూర్తయిన తర్వాత ఆమ్రపాలి ఏబిఎన్ ఏఎంఆర్ఓ అనే బ్యాంకులో జూనియర్ రిలేషన్షిప్ మేనేజర్గా కొంతకాలం పనిచేసింది. మంచి జీతం, ప్రశాంతమైన జీవితం ముందున్నా ఆమ్రపాలి మనసు ఎప్పుడూ సేవ వైపే ఉండేది. ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో సివిల్ సర్వీసెస్ వైపు మనసు లగ్నం చేసింది. తెలివి, కష్టపడే గుణం ఉన్న ఆమ్రపాలి మొదటి అటెంప్ట్లోనే ముప్పై తొమ్మిదవ ర్యాంక్తో సివిల్స్ క్లియర్ చేసింది. ఐఏఎస్గా ఎంపికైన అతిపిన్న వయస్కుల్లో ఒకరు ఆమ్రపాలి. మంచి ర్యాంక్ రావటంతో స్టేట్ క్యాడర్లోనే పనిచేసే అవకాశం దొరికింది. ముస్సోరీలోని Lal Bahadur Shastri National Academy of అడ్మినిస్ట్రేషన్లో ట్రైనింగ్ ని పూర్తి చేసుకున్న ఆమ్రపాలికి వికారాబాద్ సబ్ కలెక్టర్గా పోస్టింగ్ దక్కింది. ఆ తర్వాత ఆమె స్త్రీ శిశు సంక్షేమ శాఖ హైదరాబాద్లో పనిచేశారు. తెలంగాణ కొత్త రాష్ట్రం ఏర్పడ్డాక ఆమె ఈ రాష్ట్రంలో పనిచేయటానికే మొగ్గు చూపారు. రెండు వేల పదిహేను జనవరి నుంచి ఆమె రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్గా వ్యవహరించారు. ఇక తెలంగాణలో కొత్త జిల్లాల ఏర్పాటుతో ఆమ్రపాలికి వరంగల్ రూరల్ అండ్ అర్బన్ జిల్లాల కలెక్టర్గా బాధ్యతలు అప్పగించారు. ఇప్పటి వరకు ఆమె కెరియర్ను ప్రధానంగా హైలైట్ చేసింది అంటే అది ఆమె వరంగల్ కలెక్టర్గా పనిచేసిన కాలమే. ఈ పీరియడ్లో ఆమె చేసిన ఎన్నో అభివృద్ధి, సంక్షేమ పనులు అందరి మన్ననలు పొందాయి. వరంగల్ సుందరీకరణకు విశేషంగా కృషి చేశారు ఆమ్రపాలి. మొదట్లో ఆమె ప్రాథమిక సమస్యలపైన పారిశుద్ధ్యం, సురక్షితమైన నీటి సరఫరా, విద్యుత్ సరఫరా మొదలైన వాటిపై పనిచేశారు. అలాగే నగరాన్ని పరిశుభ్రంగా ఉంచటానికి కృషి చేశారు. వీటితో పాటు ప్రజలకు మొక్కలు, చెట్ల పెంపక ఆవశ్యకతపై అవగాహన కల్పించారు. ఆమ్రపాలి ఆ తర్వాత గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నగర కమిషనర్గా, తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్లో జాయింట్ సీఈఓగా బాధ్యతలు నిర్వర్తించారు. అటు తర్వాత ఆమె సెంట్రల్ క్యాడర్కు షిఫ్ట్ అయిపోయారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కిషన్ రెడ్డి వద్ద సెక్రటరీగా పనిచేసి ఆ తర్వాత పదోన్నతిపై ప్రధాని కార్యాలయంలో డిప్యూటీ సెక్రటరీగా పనిచేశారు. ఆ టర్మ్ ముగియటంతో తిరిగి స్టేట్ క్యాడర్కు వచ్చారు ఆమ్రపాలి. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల అనంతరం హెచ్ఎండిఏ కమిషనర్గా, మూసీ అభివృద్ధి సంస్థ ఇన్ఛార్జ్ ఎండీగా బాధ్యతలు నిర్వర్తించారు. ఇక ఇప్పుడు జీహెచ్ఎంసీ కమిషనర్గా బదిలీ చేస్తూ రేవంత్ రెడ్డి సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఆమ్రపాలి వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే ఆమె కుటుంబంలో పలువురు సివిల్ సర్వెంట్స్ ఉన్నారు. ఆమె భర్త సమీర్ శర్మ రెండు వేల పదకొండు బ్యాచ్ కి చెందిన ఐపీఎస్ అధికారి. ఆయనది జమ్మూ అండ్ కాశ్మీర్. ఆమ్రపాలి సోదరి మానస గంగోత్రి కర్ణాటక క్యాడర్ ఐఆర్ఎస్ అధికారిని. ఆమె భర్త ప్రవీణ్ కుమార్ తమిళనాడు క్యాడర్కి చెందిన ఐఏఎస్ అధికారి. ఇలా ఆమ్రపాలి కుటుంబం అంతా దేశ సేవలో నిమగ్నమై ఉన్నారు. అతి చిన్న వయసులో పెద్ద పెద్ద బాధ్యతలు నిర్వర్తించిన ఆమ్రపాలి తక్కువ సమయంలోనే ఎక్కువ ఫేమ్ సంపాదించింది. దానికి తగ్గట్లుగానే ఆమె పనితనం గురించి తోటి అధికారులు, సామాన్య ప్రజలు, ప్రజా ప్రతినిధులు చెబుతారు. మరి జీహెచ్ఎంసీ కమిషనర్గా బాధ్యతలు తీసుకోబోతున్న ఈ లేడీ డైనమిక్ ఆఫీసర్ ఈసారి ఎలాంటి విప్లవాత్మక మార్పులు తీసుకొస్తుందో చూడాలి.